వేధింపులు, మహిళల మీద అఘాయిత్యాలు, హత్యలు, అత్యాచారాలు రోజు రోజుకి పెరిగిపోతూ ఉన్నాయి. ఒక సంఘటనని మించి ఇంకొక సంఘటన. మహిళలు ఇంట్లో ఉన్న రక్షణ లేదు, కాలేజీకి వెళ్ళినా రక్షణ లేదు, స్కూల్కి వెళ్ళినా రక్షణ లేదు, అలాగే పని ప్రదేశంలో కూడా మహిళలకి ఈ కూటమి ప్రభుత్వంలో రక్షణ లేని పరిస్థితి. వీటన్నిటికీ కారణం ఏంటంటే ఇన్ని సంఘటనలు జరుగుతూ ఉంటే ప్రభుత్వం అత్యంత నిర్లక్ష్యంగా వ్యవహరించడం వలన ఈ విధంగా రిపీటెడ్గా ఒకదాని మీద ఒకటి సంఘటనలు మనం వినాల్సిన దుస్థితి ఈ రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. ఈ రోజు తీసుకుంటే ఆ A1గా ఉన్న ల్యాబ్ అసిస్టెంట్ కళ్యాణ్ చక్రవర్తి తప్పించుకోవడం జరిగింది. అలాగే తీసుకుంటే ఆ మిగిలిన ల్యాబ్ టెక్నీషియన్స్ ని సస్పెండ్ చేయడం జరిగిందంట. సస్పెండ్ ఎవరికి కావాలి? వాళ్ళకి కఠినమైన శిక్షలు పడాలి. ఈ రోజు తీసుకుంటే ఎన్ని సంఘటనలు మనం చూస్తున్నాం ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక. రోజుకి 70-80 సంఘటనలు మహిళల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి. గంటకి 3-4 సంఘటనలు జరిగే పరిస్థితి. ముఖ్యంగా కళాశాలల్లో మహిళలకి కనీస రక్షణ లేని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, హోమ్ మినిస్టర్ గారు అత్యంత నిర్లక్ష్యంగా వ్యవహరించడం వలన ఇలాంటి సంఘటనలు రిపీటెడ్ గా జరుగుతూ ఉన్నాయి. వాళ్ళకి ఆ పనులు చేసే వాళ్ళకి భయం లేకుండా ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. గతంలో చూసాం, కొన్ని నెలల క్రితం గొడ్లవల్లేరులో ఆ ఇంజనీరింగ్ కాలేజీలో అమ్మాయిలు బాత్రూమ్స్ లో సీసీ కెమెరాస్ పెట్టి వాళ్ళకి ఎంత దారుణంగా ఇబ్బందులు పెట్టారో మనం చూసాం. ఆ సంఘటనలో ప్రభుత్వం అలాంటి పనులు చేసిన వాళ్ళకి అండగా నిలిచి ఏమీ లేదు అని చెప్పి అక్కడ విషయాన్ని కనుమరుగయ్యేట్టుగా చేయడం జరిగింది. అలాగే తీసుకుంటే ఇలాంటివి ఎన్నో సంఘటనలు. రాజమండ్రిలో నర్సింగ్ కాలేజ్ విద్యార్థిని ఒక వ్యక్తి వేధింపుల వలన ఆత్మహత్య చేసుకొని ఎన్నో రోజులు హాస్పిటల్లో ఉండి బ్రెయిన్ డెడ్ అయిపోయి చనిపోవడం జరిగింది. అలాగే తీసుకుంటే అనంతపురంలో ఇంటర్ విద్యార్థిని తన్మయి హత్య కావించబడ్డం మనం చూసాం. అలాగే రాప్తాడులో తీసుకుంటే 14 సంవత్సరాల దళిత బాలికను 14 మంది టీడీపీ కార్యకర్తలు 6 నెలలుగా గ్యాంగ్ రేప్ చేయడం జరిగింది. ఎంత దారుణమో, ఎంత ఘోరంగా కళాశాలలకు వెళ్లే బాలికలకి రక్షణ లేని పరిస్థితి. ఎందుకు ఇలాంటి పనులు వీళ్ళు రిపీటెడ్ గా చేస్తూ ఉన్నారు అంటే ఇన్ని సంఘటనలు జరుగుతూ ఉన్నా ప్రభుత్వం వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోని పరిస్థితి. హోమ్ మినిస్టర్ గారు ఎంతసేపు స్టేట్మెంట్స్కే పరిమితం, లేదా జగనన్నని తిట్టడానికి ఆవిడ పరిమితం అవుతున్నారు తప్ప ఇలాంటి వాటి మీద యాక్షన్ తీసుకోని పరిస్థితి. ఇప్పుడు కాకినాడ సంఘటనే తీసుకుంటే ఎంత దారుణం అంటే పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారు మహిళల రక్షణ కోసం ఎన్ని కబుర్లు చెప్పారు. తాట తీస్తానన్నారు, మహిళల మీద ఎవరైనా చేయేస్తే తాట తీస్తాను అని చెప్పిన విషయం ఈ రాష్ట్రంలోని ఏ మహిళ కూడా మర్చిపోలేదు. పవన్ కళ్యాణ్ గారు, మీకు ఒకటే అడుగుతున్నాను మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగం తరఫున, అలాగే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మహిళల తరఫున, మీ సొంత జిల్లాలో మీరు మంత్రిగా ప్రాతినిధ్యం వహిస్తున్న మీ సొంత జిల్లాలో 50 మంది మహిళలకు నెల రోజులుగా ఒక దుర్మార్గుడు ఈ విధంగా శరీర భాగాలను ఫోటోలు తీసి వేధిస్తే ఎంతమందికి తాడు తీశారు మీరు? ఎక్కడికి వెళ్ళిపోయారు డిప్యూటీ సీఎం గారు అని నేను అడుగుతూ ఉన్నాను. అలాగే హోం మంత్రి గారు, ఆవిడ సొంత జిల్లాకి పక్క జిల్లాలో ఈ సంఘటన జరిగింది, కాకినాడలో జరిగితే మరి హోమ్ మినిస్టర్ గారు మానవత్వం కోసం చాలా స్టేట్మెంట్స్ ఇచ్చారు, ప్రెస్ మీట్లు పెట్టారే, మరి మీకు మానవత్వం అనేది లేదా? 50 మంది ఆడపిల్లలు ఇంత దారుణంగా లైంగిక వేధింపులకు గురయ్యారు కదా, మరి మీరు ఎక్కడ స్పందించారు? ఏమాత్రం స్పందించిన సంఘటనలు ఈ ఇప్పుడు చెప్పిన ఏ సంఘటనలో కూడా మీరు ఒక మహిళా హోంమంత్రి అయ్యుండి కూడా మీరు స్పందించినట్టుగా దాఖలాలు లేవు. మీరు ఏం చెప్పారు హోంమంత్రి గారు? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ ప్రశాంతంగా నిద్రపోవచ్చు అని. ఎక్కడమ్మా ప్రశాంతంగా నిద్రపోతున్నారు? ఈ విధంగా వేధింపులకు, లైంగిక వేధింపులకు గురవుతూ ఉన్నారు. బాత్రూమ్స్ లో సీసీ కెమెరాలు పెడుతున్నారు, అలాగే లైంగిక వేధింపులతో వాళ్ళకి హత్యలు చేస్తున్నారు, అత్యాచారాలు చేస్తూ ఉన్నారు. 3 సంవత్సరాల ముక్కు పచ్చలారని చిన్నారుల మీద కూడా అత్యాచారం చేసి హత్యలు చేసిన సంఘటనలు మనం ఎన్ని వింటూ ఉన్నాం. మీరు ఏం చేస్తూ ఉన్నారు? ఏ ఒక్క సంఘటనలో అయినా మీరు వెళ్ళి ఆ కుటుంబానికి ధైర్యం చెప్పడం కానీ, అలాంటి తప్పుడు పనులు చేసిన వాళ్ళకి కఠిన శిక్షలు వేయడం కానీ హోంమంత్రి గారు చేశారా? ఆ కుటుంబానికి ఎటువంటి ఆర్థిక భరోసా అయినా ఈ ప్రభుత్వం ఇచ్చిందా అని అడుగుతున్నాను. అసలు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 13 నెలలు కావస్తూ ఉంది. మరి 13 నెలలైనా కూడా ఈ మహిళల రక్షణ కోసం ఎటువంటి చర్యలు తీసుకోలేదు సరికదా, కనీసం ఒక సమీక్ష కూడా చెయ్యని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఒక సమీక్ష చేయలేదు. అదే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అయితే దిశ వ్యవస్థను తీసుకొచ్చారు, దిశ చట్టాన్ని అసెంబ్లీలో ఆమోదం పొందేట్టుగా చేసి కేంద్రం దగ్గర అది పెండింగ్ లో ఉన్నా కూడా అందులో ఉన్న అంశాలన్నీ మన రాష్ట్రంలో అమలయ్యేట్టుగా చేయడమే కాకుండా దిశ యాప్ తీసుకురావడం జరిగింది. ఆ దిశ యాప్ ని 1,30,00,000 మంది మహిళలు ఈ రాష్ట్రంలో డౌన్లోడ్ చేసుకున్నారంటే ఎంతగా ఆ దిశ యాప్ ఒక భద్రతని, భరోసాని ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలకి ఇచ్చేది. అలాగే ఇలాంటి తప్పుడు పనులు చేసే వాళ్ళకి ఎంత భయాన్ని క్రియేట్ చేసేదో అర్థం చేసుకోవచ్చు. అలాంటి దిశ యాప్ని ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, ముఖ్యంగా హోంమంత్రి గారు అసలు దిశ యాప్ లేదు, దిశ వ్యవస్థ లేదు అని పదే పదే చెప్పడంతో ఇలాంటి పనులు చేసే వాళ్ళకి భయం లేకుండా పోయింది. ప్రభుత్వం ఎంతసేపు కూడా తీసుకుంటే రెడ్ బుక్ రాజ్యాంగం ఎలా అమలు చేయాలి, ఏ విధంగా ప్రతిపక్ష నాయకుల మీద కక్ష సాధింపు చర్యలు చేయాలి, రాజకీయ నాయకుల మీదే కాకుండా ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు, మీడియా ప్రతినిధులు అందరి మీద కూడా కక్ష సాధింపు చర్యలు ఏ విధంగా చేయాలి అన్న దాని మీదే దృష్టి పెట్టారు. ఈ రాష్ట్రంలో ఉన్న పోలీస్ వ్యవస్థను అంతటినీ కూడా రెడ్ బుక్ రాజ్యాంగం అమలుకు కక్ష సాధింపు చర్యలకే వాడారు తప్ప మహిళల రక్షణ కోసం కానీ ప్రజల రక్షణ కోసం కానీ వాడని పరిస్థితి. అలాగే ప్రజాప్రతినిధులు ముఖ్యమంత్రి గారితో సహా మంత్రులు ప్రతి ఒక్కరూ కూడా ప్రతిపక్ష నాయకుడైన జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసి ప్రెస్ మీట్లు పెట్టడానికే పరిమితమయ్యారు తప్ప మహిళల రక్షణ కోసం ఎటువంటి చర్యలు తీసుకోని పరిస్థితి మనం గత 13 నెలలుగా చూస్తూ ఉన్నాము. ఎంత దారుణం, ఎంత దుర్మార్గకరమైన సంఘటన ఇది. అసలు ఆ 30 రోజులు పైగా 50 మంది మహిళల మీద ఈ విధంగా చేయడం ఎంతవరకు సమంజసం? దాన్ని ప్రభుత్వం ఉదాసీనతతో ఈ విషయంలో వ్యవహరించడం ఎంతవరకు న్యాయం? ఈ విషయాన్ని సాక్షి వెలుగులోకి తెచ్చాక వీళ్ళు ప్రతిస్పందించడం ఏంటి? అసలు ఈ రాష్ట్రంలో మహిళలకి రక్షణ ఇంత దారుణంగా ఉందా? మహిళల మాన ప్రాణాలు ఇలా గాలిలో దీపాల్లో ఉన్నాయా అని నేను అడుగుతున్నాను. అసలు ఎక్కువ సంఘటనకి ముఖ్యమైన కారణం ఏంటంటే మద్యము, డ్రగ్స్, గంజాయి. గంజాయినేమో 100 రోజుల్లో రూపుమాపుతాం, గంజాయిని ఉక్కుపాదంతో అణిచివేస్తామని లోకేష్ గారు, హోంమంత్రి గారు పదే పదే చెప్తూ ఉన్నారు. చూస్తే ఈ రోజు ఎక్కడ చూసినా గంజాయి విచ్చలవిడిగా దొరుకుతూ ఉండే పరిస్థితి మనం చూసాం. హోంమంత్రి గారు నివాసం ఉంటున్న విశాఖపట్నంలోనే గంజాయి విచ్చలవిడిగా పండిస్తూ ఉన్నారు. ఈవెన్ జైల్లో కూడా గంజాయి పండిస్తున్న విషయం ఆవిడే కనిపెట్టిన విషయం మనందరము చూసాము. అంత ఘోరంగా గంజాయి పండించడమే కాకుండా గంజాయి రవాణా ఆమె సొంత నియోజకవర్గమైన పాయకరావుపేట మీదుగానే గంజాయి రవాణా రాష్ట్రం మొత్తానికి వెళ్తూ ఉండే పరిస్థితి మనం చూసాం. ముఖ్యంగా డ్రగ్స్, అసలు డ్రగ్స్ ఈ రోజు తీసుకుంటే డోర్ డెలివరీ జరిగే స్థాయికి డ్రగ్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అందుబాటులోకి తీసుకొచ్చారు. అంటే ఎంత విచ్చలవిడితనం. దీనికి కారణం ఏంటంటే ప్రభుత్వం తాలూకా నిర్లక్ష్యం, ప్రభుత్వం పట్టించుకోకపోవడం వలన, ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం తాలూకా అసమర్థ పాలన వలన ఈ డ్రగ్స్ అనేవి ఈ రోజు విచ్చలవిడిగా దొరుకుతున్నాయి. హోమ్ మినిస్టర్ గా సాక్షాత్తు నివాసం ఉంటున్న విశాఖపట్నంలో మొన్ననే ఒక కాలేజీలో డ్రగ్స్ దొరికాయి అంటే ఎంత దారుణం. అందులో తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు. ఇలా ఈ సంఘటనలన్నింటిలో కూడా, ఇలాంటి మహిళల మీద అఘాయిత్యాలన్నింటిలో కూడా మెజారిటీ సంఘటనల్లో తెలుగుదేశం పార్టీ నాయకులే కారకులుగా ఉండే పరిస్థితి మనం చూసాం. అంటే ఇక్కడ ఈ కూటమి ప్రభుత్వంలో ఇలాంటి తప్పుడు పనులు చేసే వాళ్ళకి శిక్షలు ఉండవు. కాబట్టి ఎలాంటి తప్పుడు పనులైనా, మహిళల మీద ఎలాంటి అఘాయిత్యాలైనా చేయొచ్చు అనేసి ఈ రాష్ట్రంలో ఉన్న దుర్మార్గులు విజృంభించి, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నాయకుల సపోర్ట్తో ఇలాంటి సంఘటనలు రిపీట్ అవుతూ ఉన్నాయి. ఈ కాకినాడ జీజీహెచ్ లో జరిగిన విషయంకైతే ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ దుర్మార్గులకి కఠినంగా శిక్షించాలి. 24 గంటల్లో A1 గా ఉన్న ఆ వ్యక్తిని పట్టుకొని శిక్షించాల్సిన అవసరం ఈ ప్రభుత్వం మీద ఉంది. అలాగే వాళ్ళకు సస్పెన్షన్ కాకుండా కఠినమైన శిక్షలు వాళ్ళకి వేయాల్సిన అవసరం ఉంది. అలాగే తీసుకుంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే ఇలాంటి సంఘటనలు జరిగిన వెంటనే త్వర త్వరగా ఆ ప్రాసెస్ విచారణ జరిగేట్టుగా చేయడానికి ఎన్నో తీసుకురావడం జరిగింది. ఫాస్ట్ ట్రాక్ కోర్టులు తీసుకురావడం జరిగింది. ఇలా ఎన్నో చర్యలు తీసుకున్నారు. వాటన్నిటిని కూడా ఈ ప్రభుత్వం కూడా అమలు చేసి ప్రజలకి, ముఖ్యంగా మహిళలకి రక్షణ కల్పించాల్సిందిగా కోరుతున్నాను. ఈ 50 మంది అమ్మాయిలకి వెంటనే న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా హోమ్ మినిస్టర్ గారు ఇప్పటికైనా స్పందించండి అమ్మా. మానవత్వం గురించి స్పీచ్లు ఇవ్వడం మానేసి ఆ ఆడపిల్లల మీద, అమ్మాయిల మీద ఇలాంటి అఘాయిత్యాలు జరుగుతూ ఉంటే మీరు స్టేట్మెంట్స్కే పరిమితం కాకుండా అక్కడికి వెళ్ళి వాళ్ళకి ధైర్యాన్ని ఇచ్చి, భరోసానిచ్చి అండగా నిలబడాల్సిందిగా కోరుతున్నాను. ఎప్పటికైనా ఇలాంటి పనులు చేసే వాళ్ళకి ఈ ప్రభుత్వం కఠినంగా శిక్షించాలి. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు తన సొంత జిల్లాలో ఎలాంటి సంఘటన జరిగినా తాట తీయకుండా కామ్గా కూర్చోవడం ఎంతవరకు సమంజసం? ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.